గణేశాయ నమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాత నమ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీకు కాస్త అనుకూలమైనటువంటి గ్రహగతులున్న కారణం చేత ఈ వారం అంతా కూడా శుభ పరిణామాలే గోచరిస్తూ కనపడుతూ ఉన్నాయి ముఖ్యంగా నిరుద్యోగానికి చాలా అనుకూలమైనటువంటి వారంగా ఈ వారం కనపడుతుంది అని చెప్పొచ్చు ఎందుకంటే ఎంత ఉద్యోగ ప్రయత్నాలు చేసినా కూడా మంచి అవకాశాలు రావడంతో పాటుగా మీరు ఏదైతే ఉద్యోగాలు ఆశిస్తున్నారో ఎటువంటి కంపెనీలో ఉద్యోగాలు ఆశిస్తున్నారో అలాంటి కంపెనీలలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు లేదా అలాంటి ఫీల్డ్లో మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది అలాగే స్వయం ఉపాధి అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేసుకునేటటువంటి పరిస్థితి అంటే మీ అంతటి మీరే పది మందికి ఉద్యోగాలు ఇవ్వగలిగేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చే పరిస్థితి కనపడుతుంది కాబట్టి కాస్త దాని గురించి కూడా మీరు అనుకూలంగా ఉంది కాబట్టి ప్రయత్నాలు చేయవచ్చు ఇక వివాహ ప్రయత్నాలు కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ లేదా మీ జీవితంలో ఉండేటటువంటి ఏవైనా సమస్యల గురించి కానీ బాగా ప్రయత్నాలు చేసినట్లయితే వివాహాలు కుదరడం కానీ లేదా ప్రేమికుల మధ్య కలయికలు రావడం కానీ లేదా వివాహాల్లో ఉండే ఆటంకాలు తొలగడం కానీ జరిగి అనుకూలమైన వాతావరణం కనపడుతోంది అలాగే గొడవలు పడుతున్న భార్యాభర్తలు అభర్తలు కానీ విడిపోతున్న భార్యాభర్తలు కానీ లేదా సమస్యలతో ఇబ్బంది పడుతున్న భార్యాభర్తల మధ్య కానీ అనుబంధం ఏర్పడడం మళ్ళా ఇద్దరి మధ్య కలయికలు ఏర్పడడం లేదా రిలేషన్షిప్ బలపడడంతో పాటుగా సమస్యలకు పరిష్కారాలు కనబడుతున్నాయి వ్యాపారాల ఎందు కానీ భూముల ఎందు కానీ గృహాల ఎందు కానీ పెట్టిన పెట్టుబడులు బంగారంలో పెట్టినటువంటి పెట్టుబడులు మీకు వృద్ధవుతాయి వాటి ఎందు పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి కూడా కనపరుస్తారు వారం అలాగే గతంలో పోల్చుకున్నట్లయితే కనుక మీరు పెట్టిన పెట్టుబడులు వృద్ధవుతాయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సమయం కూడా మీకు చాలా అనుకూలంగా అనుకూలిస్తుంది ఇవి ఆర్థికంగా ఇక స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ షేర్లో కానీ పెట్టినటువంటి డబ్బులు కూడా స్వల్పంగా వృద్ధవుతాయి ఏదేమైనా తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి అలాంటి విషయాల్లో అయితే అనవసరమైన ఖర్చులు మాత్రం చేయకండి వృధా ఖర్చులు వృధా ప్రయాణాలు లేదా తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడం లాంటివి కనపడుతున్నాయి కాబట్టి అలాంటి విషయాల్లో ఎక్కువ జాగ్రత్తలు వహించాలి అయితే డబ్బుల్ని పొదుపు చేయడానికి జాగ్రత్తగా దాచుకోవడానికి ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి బడ్జెట్ ప్లానింగ్లు వేయడానికి బాగా అనుకూలంగా కనపడుతుంది పాలసీలు కట్టడానికి ఇన్సూరెన్సులు టర్మ్ ఇన్సూరెన్స్లు హెల్త్ ఇన్సూరెన్స్లు కట్టడానికి కూడా మీకు చాలా మంచి అవకాశాలు ఈ వారం రాబోతున్నాయి అలాగే మీ జీవ జీవన విధానాన్ని లేదా మీ యొక్క మానసిక పరిస్థితిని ఖచ్చితంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు అలాగే రోజు చేసేటటువంటి పనుల్లో కూడా మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు యోగా మెడిటేషన్ లాంటి ప్రాక్టీస్ చేయడం ద్వారా కూడా ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు ఇక రాజకీయ నాయకులకి ప్రజాదరణ బాగా పెరుగుతుంది ప్రణాళికాబద్ధంగా రాజకీయ వ్యవహారాలు నడపగలుగుతారు అలాగే భవిష్యత్తు గురించి చక్కని ప్రణాళికలు వేసుకోగలుగుతారు సినిమా టీవీ మీడియా రంగాల వారికి కూడా ఇష్టమైనటువంటి వ్యక్తులతోటి సినిమాలు చేయడం కానీ టీవీ సీరియల్స్లో పాల్గొనడం కానీ వెబ్ సిరీస్లో పాల్గొనడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి అలాగే ఇష్టమైన వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ కొనుగోలు చేసే అవకాశాలు బాగా కనబడుతున్నాయి బ్యాంకు రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారని చెప్పచ్చు తల్లిదండ్రుల నుంచి కూడా మాతృ పితృపూర్వక ఆస్తులు సంక్రమించే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే చిన్న చిన్న కోరికలు తీరడం కానీ అనుకున్న లక్ష్యాలు నెరవేరడం కానీ విదేశాల్లో ఉండే వారికి ఆర్థిక ప్రగతి రావడం కానీ బాగా కనపడుతుంది అలాగే కుటుంబ సభ్యులకి ముగ్గు మధ్య కమ్యూనికేషన్ బాగా పెరుగుతుంది కుటుంబ సమేతంగా ప్రయాణాలు చేయడం యాత్రలు చేయడం విదేశాలు వెళ్ళడం బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు అలాగే గృహ నిర్మాణ పనులు కూడా బాగా కలిసి వస్తాయి దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చేటటువంటి పనులు చేయడం కానీ ప్రారంభించడం కానీ చేస్తారు మీ మాట తీరు తనందరినీ ఆకట్టుకుంటారు క్రయ విక్రయాల్లో చక్కని లాభాలైతే పొందగలుగుతారు అలాగే శుభకార్యాలు నిర్వహించగలుగుతారు ప్రేమికులు కూడా కలిసి వచ్చే కాలంగా కనపడుతోంది అలాగే వైవాహిక జీవితంలో ఉండేటటువంటి గొడవలు కానీ సమస్యలు కానీ చాలా శాతం తగ్గుతాయి వ్యాపార విపరీతమైన లాభాలు కనపడుతున్నాయి అలాగే ప్రేమికుల మధ్య కూడా వివాహపరమైనటువంటి అవకాశాలు అన్యోన్యత కలయికలు కనపడుతున్నాయి అలాగే వ్యాపార పరంగా కూడా నష్టాలు భర్తీ అవుతాయి మొండివాకాయలు వసూలు అవుతాయి విద్యార్థులు విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారు కొత్త కొత్త విద్యలు నేర్చుకోగలుగుతారు టెక్నాలజీ పట్ల అవగాహన బాగా పెరుగుతుంది ప్రయోగాలు చేయగలుగుతారు ఉద్యోగని ఉద్యోగస్తులకి ఇతరుల ద్వారా మేలు పొందగలుగుతారు ఉద్యోగులు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది ఉద్యోగాలు పోతాయేమో అనే భయం నుంచి బయటపడగలుగుతారు స్త్రీలకు కూడా ఆభరణ యోగ్యత వస్తు ప్రాప్తి అందం పట్ల ఆసక్తి పుట్టింటి నుంచి సౌఖ్యంతో పాటుగా భర్తతో వివాదాలు పరిష్కారం అవుతాయి వ్యాపారస్తులకు వ్యాపార పరంగా విశేష ధన ప్రాప్తితో పాటుగా కొత్త కాంట్రాక్టులు లాభిస్తాయని చెప్పొచ్చు అలాగే వ్యాపారాలు చేసే వారికి డబ్బులు రొటేషన్ అవ్వడం మొండి బకాయలు వసూలు రుణ నుంచి బయటపడే అవకాశాలు వ్యాపార వృద్ధి బ్రహ్మాండంగా కనపడుతోంది ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకంలో కూడా జాతక బలాలు ఉన్నాయా లేదా అనే విషయాన్ని ఒక్కసారి పరిశీలన చేయించుకుని ఎదరికి వెళ్ళినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఏ రకంగా మా పేటల్లో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఏ రకంగా వాటికి జపాలు అని ఏ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింప చేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అంటే మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీళ్ళు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకాలలు రావడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసే అనుమానాలు రావడము లేకపోతే భూతప్రాత పిశాచాది గాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతోటి యంత్రాలకు పూజలు జపాలు హోమాలు చేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణి భ్య శుభమస్తునిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం కాస్త గ్రహస్థితి చూసుకున్నట్లయితే కనుక పెద్ద విశేషంగా లేదు అంతంత మాత్రమైనటువంటి అనుకూలత కనపడుతోంది ముఖ్యంగా మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి ఏదేమైనా కూడా ఈ వారం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే ఆదాయపరంగా తగ్గే అవకాశం కనపడుతోంది సమస్యలు పెరిగిపోయే అవకాశం కనపడుతుంది వృధా ఖర్చులు కనపడుతున్నాయి వృధా ప్రయాణాలు కనపడుతున్నాయి సమయానికి డబ్బులు అవసరానికి చేతికి అందకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి అలాగే ఖర్చులు పెరిగిపోయే పరిస్థితి కనపడుతుంది ఇంట్లో కానీ బయట కానీ లేదా అనవసరమైన ఖర్చులు కానీ దుబారా ఖర్చులు కానీ లేదా తప్పనిసరి పరిస్థితుల్లో ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు కానీ కనపడుతున్నాయి ఈ కారణాలుగా దాచుకున్న డబ్బులు వృధాగా ఖర్చు అవడంతో తోటి మనశాంతిని కోల్పోయే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఆర్థికంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఇక తప్పుడు ప్రదేశాల్లో పెట్టినటువంటి పెట్టుబడుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా గృహాల మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా ఆచితూచి వ్యవహరించండి షేర్లో పెట్టేటప్పుడు ట్రేడింగ్లో పెట్టేటప్పుడు ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి తెలియని వాళ్ళకి కొత్త వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి మధ్యవర్తులు నమ్మి ఎందులో పెట్టుబడులు పెట్టకండి ప్రైవేట్ వ్యవహార భాగస్వాములు డబ్బులు పెట్టడం మాత్రం మంచిది కాదు పాలసీలు కట్టాలి కట్టాలనుకున్నా ఇన్సూరెన్స్ కట్టాలనుకున్నా కట్టుకోవడం మంచిదే ఏదేమైనా కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి నష్టాలు మోసాలు మధ్యవర్తుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్త ఇంకా ఖర్చుల విషయాలు చూసుకున్నట్లయితే కనుక భరించలేని ఖర్చులు తప్పనిసరి పరిస్థితులు ఖర్చులు అప్పులు చేసి మరి ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఇక నిరుద్యోగులకి ఎంత ప్రయత్నం చేసినా సరే కావలసిన రీతిలో ఉద్యోగాలు రాకపోవడం వల్ల అనుకున్నంత ఎదుగుదల లేకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి అలాగే ఆల్రెడీ ఉద్యోగాలు చేసేవారికి అధికారిక ఇబ్బంది బాగా కనపడుతోంది ఉద్యోగ బడలికి బాగా కనపడుతోంది అని చెప్పొచ్చు ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా చాలా కష్టపడతారు ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవడము ఎదుగుదల రాకపోవడము లేదా స్ట్రెస్ పెరిగిపోవడం వల్ల మనశ్శాంతి కోల్పోవడం జరిగే అవకాశాలు ఉద్యోగ నష్టాలు కూడా ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి ఇక అనవసరమైన వివాదాలు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇలాంటివి మిమ్మల్ని కొంచెం వేధించే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వారికి దూరంగా ఉండడం మంచిది ఇక శారీరక కోరికలు పెరిగిపోవడం వల్ల వ్యామోహాలు పెరిగిపోవడం వల్ల అనవసరమైన వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం వల్ల ప్రేమ కలాపాల వల్ల లేదా భోగపరమైనటువంటి కోరికల వల్ల మిమ్మల్ని మీరు పాడు చేసుకునే అవకాశం కనపడుతోంది కాబట్టి వాటికి దూరంగా ఉండాలి వ్యాపారస్తులకి కష్టాన్నితంగా లాభం లేకపోవడం వల్ల మనశ్శాంతి లేకపోవడము పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యాపారస్తులందరూ కూడా పనులు ఆలస్యం అవడము కుటుంబంలో కలహాలు మనస్పర్ధలు అపార్థాలు రావడం జరిగే అవకాశం కనపడుతుంది ముఖ్యంగా సంపాదన కన్నా ఖర్చు అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త రుణాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి కొత్తగా అప్పు తీసుకోవడం కానీ అప్పు ఇవ్వడం కానీ కానీ మంచిది కాదు ఇక ఉద్యోగస్తులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి కానీ మీ స్వయంకృత అపరాధాల వల్ల ఆ ఉద్యోగాలు చేజారి పరిస్థితి కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఇక విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ విదేశీ ప్రయాణాలు కానీ వాయిదా వేసుకోవడమే మంచిది ఎన్ఆర్ఐలు ఇతర దేశాల ఉండే భారతీయులందరూ కూడా అనవసరమైన సమస్యలు ఎరుక్కుంటారు ఉద్యోగాలు పోతాయి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరిని కూడా అక్కడ డిస్టర్బ్ చేయకండి అక్కడ ఉండే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి గొడవలు పెట్టుకోకండి ఇక దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు ఖచ్చితంగా వాయిదా వేసుకోవడం మంచిది ఇక సంతానం వల్ల ధన నష్టం ఎక్కువగా కనపడుతోంది కాబట్టి చాలా జాగ్రత్త ప్రేమికుల మధ్య కూడా అపార్థాలు దూరమయ్యే పరిస్థితులు వ్యామోహాలు పెరిగిపోవడము అనవసరమైన కలయికలు కనపడతాయి భారీ అభర్తల మధ్య కూడా అపార్థాలు జరగ అపార్థాలు దూరాలు జరగడంతో పాటుగా మనస్పర్ధలు కనబడుతున్నాయి అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు బాంచులు బాగా పెరిగిపోయి వాటి వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండాలి ఇక అనవసరమైన గొడవలు పెట్టుకుని కావలసిన వారిని దూరం చేసుకునే పరిస్థితి కనపడుతుంది కాబట్టి దూరంగా కుటుంబ సభ్యులతో వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి ఇక వైవాహిక జీవితంలో కూడా గొడవలు పెరిగిపోయే అవకాశాలు వ్యాపారాల్లో ఇబ్బందులు ప్రతి చిన్న విషయానికి కోపడడం ఉద్రేకపడంలో కుటుంబంలో గొడవలు రావడము లేదా పనిచేసే చోట ఇబ్బందులు రావడము తోటి ఉద్యోగస్తులతో ఇబ్బందులు రావడం జరిగే అవకాశం కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి ప్రేమికుల మధ్య కూడా గొడవలు పెరిగిపోయే అవకాశం కనపడుతోంది ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతోంది జాగ్రత్తగా ఉండాలి ఇక విద్యార్థి విద్యార్థులు కూడా చే చదివేటప్పుడు దృష్టి అనేక రకాల పరిప్రదాలు మళ్ళీపోవడం లేదా ఎక్కువసేపు చదవలేకపోవడం కాన్సన్ట్రేషన్ తగ్గడంతో పాటుగా కొంతమంది స్నేహితులు మిమ్మల్ని పాటు చేసే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే ఉద్యోగ నిరుద్యోగస్తులకి శ్రమకు దగ్గర ఫలితం లేకపోవడము తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి స్త్రీలకి తోటి కోటలతోటి కానీ అత్తమామలతోటి కానీ ఇరుగు పరుగు వాళ్ళతో కానీ విభేదాలు విలువైన వస్తువులు పోగొట్టుకోవడము ఇంట్లో వాళ్ళతో సమస్యలు అధికమవడము మానసిక అశాంతి తలకై నొప్పులు నడు నొప్పులు కనపడుతున్నాయి వ్యాపారస్తులకు వ్యాపారంలో మీరు వేసుకున్న ప్రణాళిక దగ్గర లాభాలు లేకపోవడము వ్యాపారంలో సామాన్య లాభాలే రావడం వల్ల కూడా ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో కూడా ఒకసారి చెక్ చేయించుకుని దానికి ఏదైనా అవసరమైతే పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ